కళ నేను ఇప్పుడే లేచిన, చీకట్లో లేచిన.
చీకట్లు వేసినా నాకే లేట్ అయింది ఇవాళ. ఇంకా నీకు చీకటి అయిందా?
ఇప్పుడు పొద్దున్నే ఎందుకు కదా ఇవన్నీ చేస్తున్నారు?
టిఫిన్
దేనికి అందరికి టిఫిన్ ఇప్పుడు అన్ని అన్ని ఎందుకు టిఫిన్కి?
ఇంట్లో కాదు, ట్రైన్లో. మళ్ళీ అయితే
వామ్మో కళ ఏంటంటేనా
జిప్లేస్తుందా?
కాదు కదా. ఇప్పుడు ఏమేమి చేసింది చెప్పు?
ఏం చేయలేదా?
ఇప్పుడు ఇప్పుడాక పూరి ఇంకా
పూరియే, కారపూస, కార, పులిహోర, ఉత్తన్నం, పచ్చిమిరపకాయల పచ్చడి, శనగ్గింజల కారం, పప్పు, అటు నుంచి కొత్త మామిడికాయ పచ్చడి.
కొత్త మార్గం వచ్చిన ఓ నాయను అంటే రైలు ఏం కొనద్దా? వాళ్ళు బతకొద్దా?
వాళ్ళు కొని ఉన్నారు కదా, సైన్ పిల్లగాలు లేదు, మనం కాదు కంట్రోల్లో ఉండటానికి పిల్లగాలు ఉన్నారు.
వా గోంగూర పచ్చడి కూడా, గోంగూర పచ్చడి, కొత్త మిరపకాయ పచ్చడి, శనగత్తిరి కారం, పూరీలు.
గోంగూర పచ్చడి కూడా. అంటే మరి ఎంతమంది ట్రైన్లో తినాలన్నా ఒకసారి, మళ్ళీ నైట్ తినాలన్నా, మళ్ళీ అన్నదానంలో చట్నీలు కావాలన్నా, మరి ఇప్పుడు చేసుకుంటే ఎట్లా?
అన్నదానంలో చట్నీ ఎందుకు?
అమ్మ కూరలు తీయకుండా తినలేము.
వా మా కూర తీయకుంటాయి. తిరుపతిలో అన్నదానం తీయకుంటుందా?
అన్నం బాగుంటది, అంటే కూర కూడా బాగుంటుంది, మనకు అలవాటు లేదుగా.
ట్రైన్ చాలా టైం పట్టింది, పన్నెండుకి పన్నెండుకి వేసిండు.
అందుకే చెప్తే నేను దాన్ని బట్టి అన్నం అనుకుంటా పులిహోర చేసుకుంటా ఇప్పుడు చెప్పేది
ఇప్పుడు చెప్పినగా నన్ను నాకు కాదు చెప్పరా. ఇప్పుడు అంత
నాకేం చూడటం రాదు, లేదా నేను మీద ఆధారపడకుండా నేనే చూసుకున్నాను.
ఇప్పుడు ఏమైంది ఇప్పుడు చెప్పు, చెప్తున్నా.
ఏమైంది నేను ఇప్పుడు చెప్పేది పంతొమ్మిదికి వచ్చే ట్రైన్, అదే ఈ లోపల అన్నం కూడా ఉండదు, పులిహోర కూడా కదా పరిస్థితి ఏంది?
ఏ అట్లా అట్లా చెప్తున్నా నేను.
ఉండా కొంచెం
ఊరని పొద్దున్న ఎత్తనమైందే. ఓ కలా పూరీలు కాలం కలా
కాలవట్లే, మెత్తగా చేస్తున్నారు, మెత్త బాగా
మెత్తగా మెత్తగా చేసినా బాగుంటాయి, మెత్తలు బాగుంటాయి చట్నీలకి.
మెత్తనే మంచిగా ఉంటుంది, అందుకోసం మెత్తగా వేస్తున్నా.
అవి మెత్తగే ఉంటాయి,
ఏ కాదు, జర్నీలో మెత్తగా బాగుంటాయి.
నాకు తెలుసులే.
అందుకోసం మెత్తగా వేస్తున్నా.
కరకరలాడితే వేస్ట్.
అంతే అసలు వద్దు మెత్తగా, అది కర్ర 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 కర్ర
అది తినడం రాదండి, మంచిగా నూనె అంత వేస్ట్ కాకుండా ఉంటుంది.
కరకర ఏంది ఓరి నీ
ఇటు తిన రాదండి. మరి చపాతీ చేసానా? చపాతీ బా తినే పిల్లగాడు లాగానే
చెయ్యి అది ఎవడద్దాను. ఓ ఉక్క
ఒక్కొక్కపోతే ఎవరు పెట్టలేదు. పన్నెండింటికి అంటే ట్రైన్ అత్త బియ్యం కడిగి పెట్టింది అప్పుడే,
అయితే
బియ్యమే కడిగి నీకు అన్నం ఉండలేగా.
అప్పటికప్పుడు చెట్ట గుంజుకుంటారు జనాలు.
అన్ని గుంజుకుంటాయి.
ఒకళ్ళు తీయటం ఒకళ్ళు వేయటమా?
గ్యాస్ మీద చేద్దానికి గ్యాస్ అయ్యి గ్యాస్ లేదు.
కట్టెల మీద రుచి ఎక్కువ ఉంటాయి. పొద్దున్నే చీక పన్నెండు అయింది.
ఇవాళ కూడా పన్నెండు పట్టిందా ట్రైన్ వచ్చేసరికి?
ట్రైన్ లేట్ నడుతుంది ఎందుకో.
అయ్యా అంటే మనం రెండు సార్లు ట్రైన్ లేదుగా, విష్ణునివాసం కాడికి పోయినాక తినటం లేదా?
సర్లే. ఎందుకు?
పన్నెండింటికి అప్పుడు ఎవరు తింటాడు ఇక?
ఓ
ఇక ట్రైన్లో తింటే రెండు సార్లు, అక్కడ పోతే ప్రశాంతంగా తినొచ్చు.
తింటా చాలే, తినొచ్చు ఎట్టగొట్ట. సరే కానీ.